ఇప్పుడు విజయవాడ నడి ఒడ్డున రెండు వందల ఆరు అడుగుల అంబేద్కర్ విగ్రహం ఎన్నికల ముందే జగన్ ఓపెన్ చేయడం అనేది ఎట్లా చూస్తారండి? ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసమే అనుకోవచ్చా? గతంలో ఇక్కడ హుస్సేన్ సాగర్ దగ్గర
అక్కడ విగ్రహాలు పెట్టినా, ఇక్కడ విగ్రహాలు పెట్టినా, ఇంకోటి దగ్గర పెట్టినా, బాజా బంతిని కొట్టి రాజకీయాలకు వాడుకున్నా, టూరిస్ట్ సెంటర్లు డెవలప్ చేసినా, ఇక్కడ చేసినా కేవలం ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని వీళ్ళకి పూర్తిగా చేతు ఫైవ్ పర్సెంట్ ఉండొచ్చు, ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని చేసే చర్యగానే చూడాలి. బట్ వన్ థింగ్, నేను విజయవాడలో వెళ్తున్నప్పుడు చాలామంది కూడా అక్కడ అదేంటండి ఎందుకు అంత విగ్రహం ఉన్న లంగ్ స్పేస్ పాడు చేశారు. నేను చెప్తాను, లంగ్ స్పేస్ ఇప్పుడు ఎక్కడ పాడు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? అంటే కాంక్రీట్ అన్ని నిర్మించారా? కాదు కదా. ఆయన యొక్క జీవిత సంఘటనలు పెట్టారు, దాని వెనకాల ఖాళీగానే ఉంది, చిన్న సమావేశాలు జరుపుకోవచ్చు. అంతేకాదు నేను ఒకటి అడుగుతాను, ఇంతకుముందు ప్రభుత్వం కూడా చైనా కంపెనీకి అప్పచెప్తామని చూసింది, చాలా గట్టిగా చేసిన వాళ్ళకు హాల్ కట్టి ఆ డబ్బులు కలెక్ట్ చేసి దాంట్లో పెట్టారు. ఏంటండి పరిస్థితి ఏంటి? ఇవాళ నేను చెప్తున్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని చూస్తే చాలా ఆనందంగా అనిపించింది. కానీ అక్కడ విజయవాడ లోకల్ ప్రజలకి ఒక సమావేశం పెట్టుకునేది కానీ, మేము వెళ్ళేవాళ్ళం పుస్తక ఎగ్జిబిషన్ కానీ, ఇలాంటి మామూలు ఎగ్జిబిషన్ కానీ ఇలాంటి పెట్టుకునే చోట్లు తక్షణం లభించేది లేదండి. పద్దెనిమిదిన్నర ఎకరాలు అన్నారు, అది ఇరవై ఏడు ఎకరాలు పక్కన అన్ని కలుపు కలుపుకుంటే మిగతా కూడా యాడ్ చేసుకుని నాలుగు రోడ్లు ఉంటాయి, అద్భుతంగా ఉంటుంది. ఇంకో చోట పెట్టి ఉండాల్సింది, కానీ పెట్టినందుకు, ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు పెడతాం కాదు, ఆయన ఆశయాలు, ఆయన పుస్తకాలు ఎంతమంది చదువుతారు చదవమని డెఫినెట్గా ఆయన చదివితే అర్థం చేసుకుంటారు.
ఓకే
హిందూ ధర్మం కానీ బౌద్ధ ధర్మం కానీ ఆయన అనేక పుస్తకాలు స్మాల్ స్టేట్స్ మీద కానీ ఏం రాశారో ప్రతి ఒక్కళ్ళు కనీసం చదివి చూస్తే అర్థమవుతుంది. అది లోపం ఒక రకం దాంట్లో ఆ స్పేస్ ఏదైతే విజయవాడకి అలాంటి కొంచెం లోపల వరకు కిక్కిరిసినట్టు ఉండే నగరంలో ఒక పెద్ద స్పేస్ని కోల్పోవటం. ఎందుకంటే chandrababu naidu గారు అక్కడ నూట ఇరవై విగ్రహాలు అడుగుల విగ్రహం అమరావతిలో స్ఫూర్తి వనం అని పెడితే దాన్ని మార్చారు, కేసీఆర్ గారు ఇక్కడ పెట్టారు. కానీ అది రాజకీయంగా డెఫినెట్గా నేను అనేది అది పెడతాను, సంతోషిస్తున్నా. ఎందుకంటే మహాత్మా జ్యోతిబాపులే నాకు, నేను చెప్తున్న ప్రపంచంలోనూ అత్యంత సామాజిక విప్లవకారులో నెంబర్ వన్ అని నేను కోరు భావిస్తున్నాను. ఆయన శిష్యుడిగా ప్రకటించుకున్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారు డెఫినెట్గా ఆయన ఆశయాలను అమలు చేసినప్పుడు విగ్రహాలు పెడితేనే సరిపోదండి, ఆయన ఆశయాలను అమలు చేసినప్పుడే అది నీతి నిజాయితీ ఉందా లేదా అని తెలుస్తుంది.
ఓకే ఇప్పుడు చంద్రబాబు పెడుతున్న రా కదలిరా సభల ద్వారా tdp కి ఎటువంటి మైలేజ్ వచ్చే అవకాశం ఉంది?
ఏ సభలండి? రా కదలిరా సభలు మంచిది. ఏ రాజకీయ నాయకులు సభలు పెడతారు అంతే కదండి. అందుకని డెఫినెట్గా అది అడ్వాంటేజ్, దాంట్లో సెకండ్ రావట్లేదు.
ఓకే ఇప్పుడు వైఎస్ షర్మిల వ్యాఖ్యలకు సీఎం జగన్ రియాక్షన్ ఎలా ఉంటుందంటే ఏం చెప్తారు?
అది మీరు ఆయన అడగాల్సింది కదా. నేను ఎందుకంటున్నానంటే ఆయనకి ఇంతకుముందే వ్యాఖ్యలు చేశారు, కుటుంబంలో చిచ్చు పెడుతున్నారని. నేను అడుగుతున్నాను, నారా రామ్మూర్తి నాయుడు గారు ఏ పార్టీ? ఎవరు? chandrababu naidu గారు తమ్ముడు, సార్ సరే ఎమ్మెల్యే చేశారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంది మీ నాయ మీ నాన్నగారు నాయకుడిగా ఉన్నప్పుడు కాదండి, గవర్నర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాదా? అదే అది అంతేకాకుండా దగ్గుబాటి పురంధేశ్వరి గారు బీజేపీలో ఉంటే వాళ్ళ ఆయనకి వాళ్ళ అబ్బాయికి అబ్బాయికి సీట్ ఇచ్చారు. ఇప్పుడు పురంధేశ్వరి గారు తమ్ముడు tdp, వాళ్ళ అబ్బాయి వైకాపా నుంచి అటు ఇటున్నారు, వాళ్ళ ఆయన పోటీ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. అది కాదా లక్ష్మీభారతి గారిని చేర్చడం అది కుటుంబాన్ని చేసినట్ట? అది ఇష్టపడలేదు, వచ్చారు, డిఫరెంట్ ఇష్యూ. అందువల్ల నేను ఆ విధంగా భావించను. But let's wait and let us wait and see.
Okay.